అందరికీ నమస్కారం అండి. విదర్భ దేశాన్ని భీష్మకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి రుక్మి, రుక్మరథ, రుక్మకేతు, రుక్మనేత్ర అనే ఐదుగురు కుమారులున్నారు. వీరికి రుక్మిణి అనే సోదరి ఉంది. రుక్మిణీదేవి చాలా అందచందాలతో దినప్రవర్ధమానమై యవ్వన వయసుకు వస్తుంది. వసుదేవనందనుడైన శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి గురించి విని ఆమె తన భార్య కావాలి అనుకుంటాడు. అలాగే రుక్మిణీదేవి కూడా శ్రీకృష్ణుడి గురించి విని శ్రీకృష్ణుడినే తన భర్తగా పొందాలి అనుకుంటుంది. అయితే రుక్మిణీదేవి సోదరుడైన రుక్మి తన సోదరిని శిశుపాలుడికిచ్చి వివాహం చేయాలి అనుకుంటాడు. ఆ వివాహానికి సుముహూర్తాన్ని కూడా పెట్టేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న రుక్మిణీదేవి చాలా బాధపడుతుంది. కొద్దిసేపు ఆలోచించి అగ్నిజ్యోతనుడు అనే బ్రాహ్మణుడిని పిలిపించి తన మనసు విప్పి విషయం చెప్పి ద్వారకా నగరానికి వెళ్ళి శ్రీకృష్ణుడికి తన మనసును వివరంగా తెలియజేసి ముహూర్తానికి ముందే ఇక్కడికి వచ్చి తనను వివాహం చేసుకోమని చెప్పమని చెప్తుంది. అగ్నిజ్యోతనుడు వెంటనే ద్వారకకు వెళ్ళి రుక్మిణీదేవి చెప్పిన మాటలను శ్రీకృష్ణుడికి చెప్తాడు. అంతేకాకుండా శ్రీకృష్ణుడికి ఆ విప్రవరుడు రుక్మిణీదేవిని ఎలా చేపట్టాలో ఆ వివరం కూడా ఇలా చెప్తాడు. రుక్మిణీదేవి వారి యొక్క వంశంలో ఆచారం ప్రకారము పెళ్లి కుమార్తెను పాణిగ్రహణానికి ముందు నగరం పొలిమేరలో ఉన్న దేవాలయానికి గౌరీ పూజకు తీసుకుని వస్తారు. పొలిమేరలలో ఆ సమయంలో నువ్వు ఆమెను తీసుకుని వెళ్ళవచ్చు. అప్పుడు ఆమెతో ఎవరూ ఉండరు కాబట్టి ఎలాంటి యుద్ధం జరిగే ప్రసక్తి ఉండదు అని శ్రీకృష్ణుడికి ఆ బ్రాహ్మణోత్తముడు తెలియజేస్తాడు. అప్పుడు వారిద్దరూ విదర్భదేశానికి బయలుదేరతారు. అగ్నిజ్యోతనుడు రుక్మిణి దగ్గరికి వెళ్ళి శ్రీకృష్ణుడు వచ్చిన విషయము ఆమెను సర్వలోకేశ్వరి దేవాలయంలో కలుసుకోనున్నట్లు చెప్తాడు. అనుకున్న ప్రకారము రుక్మిణీదేవి నగర పొలిమేరల్లో ఉన్న సర్వలోకేశ్వరి ఆలయానికి వస్తుంది. అక్కడ అమ్మవారికి పూజలు చేసి తిరిగి రాజధాని వైపుకు వస్తుంది. రాజధాని వీధులలో అనేక మంది రాజ్యాల రాజులు ఉన్నారు. వారందరూ చూస్తూ ఉండగా శ్రీకృష్ణుడు ఆమెను తన రథం మీద ఎక్కించుకొని ద్వారక వైపు బయలుదేరతాడు. అలా రుక్మిణీదేవిని శ్రీకృష్ణుడు తీసుకువెళ్ళటం చూసి అందరూ తెల్లబోతారు. తేరుకొని శ్రీకృష్ణుడి పైన యుద్ధానికి బయలుదేరతారు. అప్పుడు బలరాముడు మొదలైన యదువీరులందరూ ఆ రాజులనందరినీ చల్లా చెదురు చేస్తారు. ఇదంతా చూస్తున్న రుక్మి తన సేనతో దూకుడుగా వెళ్ళి శ్రీకృష్ణుడి రథానికి అడ్డంగా నిలబడతాడు. శ్రీకృష్ణుడిని అనేక విధాలుగా దుర్భాషలాడి బాణాలు వేస్తాడు. వెంటనే శ్రీకృష్ణుడు ఒక్క బాణం వేసి వాడి యొక్క ధనుసును ఖండిస్తాడు. శిశుపాలుడు అనేక ఆయుధాలు వేస్తుంటే శ్రీకృష్ణుడు అన్నిటినీ ఛేదిస్తాడు. శ్రీకృష్ణుడు రుక్మిణి చంపాలి అనుకున్నప్పుడు రుక్మిణీదేవి శ్రీకృష్ణుడిని తన సోదరుడిని క్షమించి విడిచిపెట్టమని అడుగుతుంది. శ్రీకృష్ణుడు శాంతించి రుక్మికి తలగొరిగించి సన్మానం చేస్తాడు. అది చూసి రుక్మిణీదేవి విచారిస్తుండగా బలరాముడు రుక్మిణీదేవిని ఓదారుస్తాడు. తరువాత శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని ద్వారకాకు తీసుకెళ్తాడు. ద్వారకకు వెళ్ళిన తరువాత అక్కడ పెద్దలు రుక్మిణి శ్రీకృష్ణులకు వివాహం జరిపిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలు అన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.